మా ప్రభుత్వ హయాంలో, గత ప్రభుత్వంలో మాజీ యువ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మెడికల్ కాలేజీలు సుమారు పదిహేడు కాలేజీలు ప్రారంభం చేయడం జరిగింది. అందులో ఎనిమిది కాలేజీలు పూర్తవగా కొన్ని కాలేజీలు సగభాగంలో ఉండగా మిగతా కొన్ని ప్రారంభించడం జరగలేదు. మరి మా ప్రభుత్వం పోయిన తర్వాత ఇప్పుడు ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వారు దాన్ని ప్రైవేటీకరణ చేస్తామనేసి చెప్పడం జరుగుతుంది. దీన్ని వ్యతిరేకిస్తూ రేపు మంగళవారం ఇరవై ఎనిమిదిన ఒక కార్యక్రమం మన ఎస్బీఐ బ్యాంకు గాంధీ గారి బొమ్మదండి ఎంఆర్ఓ రిప్రజెంటేషన్ అనే పార్టీ ఆదేశించింది. దానికి అనుగుణంగా ఇరవై ఎనిమిదో తారీఖుని కార్యక్రమం చేయవలసి ఉన్నది. కానీ తుఫాను కారణంగా ఇరవై ఎనిమిదిని జరగవలసిన కార్యక్రమం నాలుగు పదకొండు ఇరవై ఆరు మంగళవారం జరుపుటకు పార్టీ నిర్ణయించింది. ఈ విషయాన్ని అందరూ గమనించి ఇరవై ఎనిమిదో తారీఖున వాయిదా వేస్తున్నాం, నాలుగో తారీఖు మంగళవారం కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఆ రోజు విజయనగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి వారు అందరూ వచ్చి ఆ కార్యక్రమం జయప్రదం చేస్తుందని కోరుతా ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వం ఏదైతే మెడికల్ కాలేజీ వ్యతిరేకతగా చేస్తుందో ప్రైవేటీకరణ, దానికి అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రీతమ నాయకులు విజయనగరం నియోజకవర్గం నుంచి కోలగట్ల వీరభద్ర గారు ఏదైతే ఆదేశిస్తే దానికి అనుగుణంగా నగర పార్టీ కార్యక్రమాలు రూపొందిస్తే సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే మెడికల్ కాలేజీని ప్రైవేట్గా చేస్తామని చెప్తున్నారో అది ఆపి, ముఖ్యంగా పేద బడుగు బడుగు విద్యార్థులు చాలా మంది విద్య వైద్యం అందక ఈ రోజే చాలా బాధలో ఉన్నారు. మరి అలాంటి మెడికల్ కాలేజీ కూడా ప్రైవేట్గా చేస్తే చాలా ఇబ్బందులు పేద ప్రజలు పడతారు ఈ రాష్ట్రంలో మా జగన్మోహన్ గారు చెప్పడం, స్థానిక మా నాయకులు కోలగట్ల వీరభద్ర గారి సూచనల మేరకు ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మేమైతే వారు ప్రైవేటీకరణ చెయ్యము, యథాప్రకారం కాలేజీలు నిర్మిస్తాము, పేద ప్రజలకు అంకితం చేస్తూ గవర్నమెంట్ కాలేజీలు చూస్తామని చెప్పినంత వరకు కూడా ఈ పోరాటం ఆగదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇదే కాదు, మా పెద్దలు ఏ కార్యక్రమం అయితే ఆదేశిస్తారో ఆ కార్యక్రమం తప్పకుండా వైఎస్ఆర్ నగర పార్టీ చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.